సో ఈ రెండు సెట్గా వేస్తే చాలా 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 బాగుంది అసలు. ఇలా తన్వి అని చెప్పేసి ఇలా దీనిపైన ఇలా నేమ్ వచ్చేలాగా చేయించాను అనమాట. దీన్ని ఇలా లంగాలాగా చేయించాను.
ఇది చాలా
బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది.
మళ్ళీ ఏంటంటే ఇది
మనం ఇలా స్లీవ్లెస్ లాగా కూడా వేయచ్చు అండ్ దీనిపైన బ్లౌజ్ కూడా వేయచ్చు. ఏంటంటే అన్నప్రాసన రిలేటెడ్ ఐటమ్స్, పెన్ను, బుక్ అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ఇలా.
తను
హలో గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? ఇవాళ టైటిల్స్ మీ అందరికీ అర్థమైపోయింది కదా. ఇవాళ వీడియోలో తన్వి పట్టు లంగా కలెక్షన్ షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఏ ఈవెంట్స్కి ఎలా ప్లాన్ చేసుకున్నాను అండ్ మల్టీ వేస్లో ఎలా యూస్ చేసి ఎలా ప్లాన్ చేసుకున్నాను అండ్ లాంగ్ టైమ్ యూస్ చేయగలిగేలాగా ఎలా ప్లాన్ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. ఇది మన ఛానల్లో one of the most requested video. And last video నేను తన్వి గోల్డ్ కలెక్షన్ది అప్లోడ్ చేశాను. దాంట్లో గివ్ అవే కూడా అనౌన్స్ చేశాను. గోల్డ్ నెక్ సెట్ ఇస్తాను, ఒక 2 సెట్స్, ఇండియాలో ఒకటి యూఎస్ఏలో ఒకటి, అది అనౌన్స్ చేశాను. ఒకవేళ ఆ వీడియో కనుక ఇంకా ఎవరైనా చూడకపోతే కనుక వెళ్ళి ఆ వీడియోని ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా గివ్ అవే అయితే నడుస్తూ ఉంది, ఎవరైనా పార్టిసిపేట్ చేయాలంటే పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఇప్పుడైతే తన్వి పట్టులంగా కలెక్షన్ అంతా మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి తన 21st day పట్టులంగా అనమాట. దీని గురించి నాకు చాలా క్వైరీస్ వచ్చాయి అప్పుడు. సో ఇది చాలా చిన్నగా అనిపిస్తుంది, అప్పుడు తనకి ఇదే చాలా లూజ్ అయిపోయింది, కాకపోతే ఇప్పుడే చాలా చిన్నగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి 21st డేకి నేను కట్టుకున్న శారీలోదే అనమాట. దాన్ని బ్లౌజ్ పీస్ని తన్వికి ఇలా లంగాలాగా చేయించాను. అండ్ ఇంకొకటి వచ్చేసి 21st day అంటే నేమింగ్ సెరమనీ కదా. సో నేను ఏం చేశానంటే ఇలా తన్వి అని చెప్పేసి ఇలా దీనిపైన ఇలా నేమ్ వచ్చేలాగా చేయించాను అనమాట. ఇది చాలా చిన్నవి చేయించాను. అండ్ ఇది డిటాచబుల్ లాగా చేయించా, అంటే ఏం లేదు, జస్ట్ ఒక నార్మల్ హుక్ ఉంటుంది కదా, హుక్కి ఇలా కాజాలాగా వేసి దానికి హుక్ పెట్టించాను అనమాట. ఫస్ట్ ఏంటంటే నార్మల్గా ఇలా వేసేసాను.
అంటే
వేసేసిన తర్వాత నేమ్ అది పెట్టేసిన తర్వాత దీన్ని తీసుకొని వచ్చి ఇలా అటాచ్ చేశాను. సో ఇది తన్వి, ఇది 21st day లంగా. అండ్ దీన్ని ఎలా కుట్టించానంటే నేను కింద ఇలా పెట్టించాను చూడండి, మనకి ఎక్స్ట్రా ఫిల్ట్ అంటారు కదా, అది ఇంతకు ముందు మధ్యలో వేయించేవాళ్ళు, కాకపోతే నేను ఇప్పుడు ఇలా బార్డర్ దగ్గర వేస్తున్నాను, అది కూడా లోపలికి, అంటే బయటకి మనం చూస్తే అసలు వేసినట్టేం అనిపించదు. ఇది తన్వికి ఇప్పుడు కూడా సరిపోతుంది, ఈ లోపల ఈ ఫిల్టర్ ఉన్నది కదా అది తీసేస్తే ఇప్పుడు కూడా సరిపోతుంది. నేను తన్వి లంగాలన్నిటికీ మోస్ట్లీ ఇలా బెల్టే పెట్టించాను.
అండ్ ఇంకో
చాలా మంది బాడీ పెట్టిస్తుంటారు కదా, కానీ నాకు ఇదే బెస్ట్ అనిపించింది. ఎందుకు అనంటే ఇప్పుడు మనకి ఈ లంగా పెద్దదైంది అనుకోండి, మనం సింపుల్గా ఇలా ఫోల్డ్ చేసేయచ్చు. ఒకవేళ కనుక లూజ్ అయింది అనుకోండి, మనం ఇలాంటిది ఇంకొకటి యాడ్ చేసుకొని ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇంకా చిన్న కావాలంటే ఇంకా చిన్నగా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇంకా లూజ్గా కావాలి అని అనుకోండి ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు.
ఒకవేళ
సో that ఏంటంటే మనం మల్టిపుల్ వేస్లో దీన్ని ఎక్కువ రోజులు యూస్ చేయడానికి వీలుగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఈ మోడల్ చూస్ చేసుకున్నాను. అండ్ దీనిపైనకి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను అనమాట. సపరేట్గా శారీ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా సింపుల్గా వర్క్ చేయించాను. హ్యాండ్స్ అవి ఎక్కువ పెట్టించలేదు, ఎందుకంటే అప్పుడు 21st day అంటే చాలా చిన్నగా ఉంటారు, ఎక్కువగా పెట్టించేస్తే చాలా హెవీ అయిపోయి బేబీ కనిపించదు అనమాట, డ్రెస్ చాలా పెద్దగా లూజ్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇలా సింపుల్గా చేయించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అన్నప్రాసన అనమాట, పట్లంగా.
అండ్
ఇది వచ్చేసి నా శారీలో బ్లౌజ్ పీస్ని తన్వికి ఇలా లంగాలాగా చేయించాను.
ఇది
అండ్ ఇక్కడ మీరు చూస్తే చాలా హ్యాంగింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి చూడండి, ఒక్కొక్క దానిపైన ఒక్కొక్కటి చేయించాను. ఇదేంటంటే అన్నప్రాసన రిలేటెడ్ ఐటమ్స్, పెన్ను, బుక్ అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ఇలాగ హ్యాంగింగ్స్ లాగా చేయించాను అనమాట. ఇంతకు సో ఇది రిమూవ్ చేయడం ఈజీ కాబట్టి మనం వేరే వేరే బ్లౌజెస్తో కూడా పేరప్ చేసుకోవచ్చు. నేను దీనికి ఏ బ్లౌజ్తో చేశాను అని అంటే ఇలాగ లావెండర్ కలర్ బ్లౌజ్ తీసుకొని చేయించాను అనమాట. సో ఇలా సింపుల్గా సిల్వర్ వర్క్ చేయించాను. యాక్చువల్గా ఈ కాంబినేషన్ చాలా యూనిక్గా అనిపించింది. ఇలా మగ్గం వర్క్ చేయించి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి కాస్ట్ ఏం తక్కువ పడట్లేదు, చిన్నపిల్ల అయినంత మాత్రాన చాలా కాస్ట్లీ పడుతుంది.
జనరల్గా
సో దీన్ని మల్టిపుల్ వేస్లో యూస్ చేయడానికి నేను ఏం చేస్తున్నానంటే ఒక బ్లౌజ్ని డిఫరెంట్ డిఫరెంట్ లంగాతో కూడా, ఇది వచ్చేసి లావెండర్ కలర్ బ్లౌజ్ కదా, ఇది వచ్చేసి లావెండర్ కలర్ టిష్యూ పట్టు లంగా అనమాట. ఇది మా అత్తయ్య శారీలో బ్లౌజ్ పీస్. మా అత్తయ్యకి సపరేట్గా ఇలా టిష్యూ శారీస్, కంచి శారీస్ వాటికి జనరల్గా మనం సపరేట్ బ్లౌజ్ తీయించుకొని చేయించుకుంటున్నాం కదా, సో ఆ పీస్ ఉండిపోయింది, అందుకని చెప్పి నేను ఇలా లంగా లాగా చేంజ్ చేశాను అనమాట పాపకి. సో ఈ రెండు సెట్గా వేస్తే చాలా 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 బాగుంది అసలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లంగా, ఇది వచ్చేసి మా మమ్మీ గద్వాల్ శారీలోదనమాట.
అండ్
మమ్మీ బ్లౌజ్ సరిపోదు అని చెప్పేస్తే సపరేట్గా తీసుకుని కుట్టించుకున్నారు మమ్మీ, అందుకని చెప్పి బ్లౌజ్ పీస్ ఉండిపోతే ఇంట్లో దీన్ని ఇలా లంగాలాగా చేయించాను. బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది. దీనికైతే బ్లౌజ్ ఏమీ లేదు నా దగ్గర, దీన్ని నా దగ్గర ఉన్న బ్లౌజెస్లోనే ఇదేంతోనా పేరప్ చేద్దామని అనుకున్నాను.
ఇది
ఇది చూడండి ప్రీవియస్ the పాత బ్లౌజే, మీరు చూసే ఉంటారు vlogs లో. సో ఈ బ్లౌజ్తో కూడా పేరప్ చేయొచ్చు, వేయచ్చు.
బ్లౌజ్ కూడా అండ్
ఒక వైట్ బ్లౌజ్ ఉంది నా దగ్గర, సో ఈ వైట్ బ్లౌజ్ కూడా వేయచ్చు. అలా ఉన్న దాంతో దేంతో ఒక దాంతో పేరప్ చేద్దాము అన్నట్లుగా నేను ఈ లంగా కూడా కుట్టించాను అనమాట. సో ఎవరికైనా 1.5-2 years లోపల బేబీ గర్ల్ ఉంటే కనుక మన ఫ్యామిలీలో మదర్, సిస్టర్ వీళ్ళందరూ బ్లౌజెస్ అన్ని తీసేసుకోండి, మీరే తీసేసుకొని ఇలా లంగాలాగా కన్వర్ట్ చేయండి. ఎందుకంటే వీళ్ళకి పట్టు లంగాలు కొనాలంటే అసలు 10,000 అలా ఉంటుందన్నమాట బయట. 10,000 ఉంటేనే కొంచెం బాగున్నట్టు అనిపిస్తుంది, మళ్ళీ దానికి స్టిచ్చింగ్, మగ్గం వర్క్ అమ్మో చాలా అయిపోతుంది. సో నేనేంటంటే ఫ్యామిలీలో అందరికీ చెప్పేసాను, ఎవరు పట్టు శారీస్ కొన్నా బ్లౌజులు కుట్టించుకోకండి, నాకు ఇచ్చేయండి అన్నట్లుగా. సో వాళ్ళందరూ అలా ఉంచేస్తున్నారు.
అండ్
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక లావెండర్ కలర్ ఇక్కత్ శారీలోది నాది, అది మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా చూస్తారు, ఇంకా వేసుకోలేదు. తనకి ఆ శారీలో బ్లౌజ్ని ఇలా లంగాలాగా అయితే చేయించాను. దానికి వచ్చేసి ఈ బ్లౌజ్ ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇది ఈ బ్లౌజ్ వచ్చేసి నా సీమంతం శారీ మీకు గుర్తుంటే సిల్వర్ కలర్ది కదా, దాన్ని ఇలా బ్లౌజ్ లాగా కన్వర్ట్ చేయించాను అనమాట పాపకి. యాక్చువల్గా దీన్ని లంగా లాగా కన్వర్ట్ చేయమని నా టైలర్కి చెప్తే తను బై మిస్టేక్లో నేను బ్లౌజ్ లాగా చేయమన్నాను అని అనుకొని వేరే బ్లౌజ్కి చెప్పిన మోడల్ని దీనికి కుట్టేసింది అనమాట. సో ఇది కూడా మంచిగానే ఉంది అని చెప్పేసి ఉంచేసాను ఇలా. సో ఈ లంగాకి ఈ బ్లౌజ్ వేద్దాము అన్నట్లుగా అనుకున్నాను. నేను కూడా ఈ శారీకి వైట్ కలర్ బ్లౌజ్తోనే పేరప్ చేస్తున్నాను. సో ఇది ఇద్దరికి మ్యాచింగ్గా ఉంటుంది అన్నట్లు ఇలా చేయించాను అనమాట. అండ్ ఇదే బ్లౌజ్ని నేను ఇంకా మల్టిపుల్ స్కర్ట్స్తోని పేరప్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఒక నేవీ బ్లూ కలర్, ఇది రీసెంట్గా తీసుకొని పంపించారు మమ్మీ. ఇది చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్, కొంచెం టిష్యూ టిష్యూ బెనారసీ ఫ్యాబ్రిక్ అనమాట. తన్వికి మోస్ట్లీ అన్ని ప్యూర్ ఫ్యాబ్రిక్సే వేస్తాం, ఎందుకంటే గుచ్చుకుంటే తను వేసుకోవట్లేదు అనమాట. సో అందుకని కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా ప్యూర్ ఫ్యాబ్రిక్సే తీసుకొని చేయిస్తున్నాను. సో ఇలా ఒక వైట్ బ్లౌజ్ ఉంచుకోండి, అంటే కొంచెం ఎక్కువ అయినా మంచి ఫ్యాబ్రిక్ తీసుకొని మంచి మోడల్ కుట్టించుకోండి. సో మీరు డిఫరెంట్ లంగాలతోని పేరప్ చేయొచ్చు. అలానే ఎల్లో, పింక్ అలా రెగ్యులర్ కలర్స్ ఉంటాయి కదా, అలా ఒక 4-5 బ్లౌజెస్ చేసుకొని పెట్టేసుకుంటే మనకు బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా ఫ్యాబ్రిక్ నచ్చినా అలా తీసుకొని అలా ర్యాండమ్గా కుట్టించేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక టిష్యూ కంచిపట్టు లంగా. ఇది మీరు ఆల్రెడీ చూసారు, తన్వి ఇయర్ పియర్సింగ్ వీడియోలో వేసాను అనమాట. ఇది నా శారీలో బ్లౌజ్, దీన్ని కూడా ఇలా తీసుకొని కుట్టించాను. అండ్ దానిపైనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా సిల్వర్తోని నీట్గా జర్దోసి వర్క్ చేయించాను. హ్యాండ్స్ వచ్చేసి ఆర్గన్జా మెటీరియల్ తీసుకొని వేయించాను అనమాట. ఇది కూడా చాలా చాలా ప్రిట్టిగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఆరెంజ్ కలర్ కంచిపట్టు లంగా. ఇది నాది కంచిపట్టు శారీలో బ్లౌజ్ అనమాట. ఇది కూడా తన్వికి ఇలా లంగా చేయించాను. దానిపైనకు వచ్చేసి ఇలా ఎల్లో బ్లౌజ్ పేరప్ చేశాను. ఇలా ఎల్లో చేసుకొని పెట్టుకున్నాను. దీన్ని నేను డిఫరెంట్ వాటి మీద వేస్తూ ఉంటాను. సో ఈ బ్లౌజ్ని ఈ లంగాతో కూడా పేరప్ చేస్తాను. ఇది కూడా నా పట్టు శారీలో బ్లౌజ్ అనమాట. సో ఈ రెండు కూడా పేరప్ చేస్తాను, చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ కూడా. అండ్ ఇప్పుడు ఈ లంగా చూపించాను కదా మీకు, దీన్ని ఈ పింక్ కలర్ బ్లౌజ్తో కూడా పేరప్ చేయొచ్చు. మనం ఏంటంటే ఒక్కసారి ఒకలాగే వేయకుండా మల్టిపుల్ టైమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా డిఫరెంట్ బ్లౌజెస్తోని, ఈ బ్లౌజ్ని డిఫరెంట్ లంగాలతో, ఈ లంగాని డిఫరెంట్ బ్లౌజెస్తో అలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేసుకోవచ్చు మనం. అండ్ ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని ఇలా నేవీ బ్లూ కలర్ లంగాతో కూడా వేయచ్చు అనమాట. సో ఇలా మల్టిపుల్ వేస్లో వేసేలాగా నేను బ్లౌజెస్ని అయితే ప్లాన్ చేసుకున్నాను. సో మీరు రెగ్యులర్ మీ దగ్గర ఉన్న బ్లౌజ్ పీసెస్ బట్టి కొన్ని రెగ్యులర్ కలర్స్ అలా స్టిచ్చింగ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కంచిపట్టు లంగా. ఇది కూడా బ్లౌజ్ పీస్ అనమాట. పీచ్ కలర్ది, బార్డర్ ఇలా చాలా బాగా వచ్చింది. సో మొన్న దివాళీ వీడియోలో మీరు చూసే ఉంటారు చాలా మంది. సో ఇది లంగా. దీనిపైనకు వచ్చేసి నేను ఇలా ఆరెంజ్ బ్లౌజ్ చేయించాను. అండ్ కింద ఇలా పెప్లం మోడల్ లాగా చేయించాను అనమాట. తన్వికి ఈ మోడల్ అసలు ఇప్పటిదాకా లేదు, అన్ని కూడా షార్ట్ బ్లౌజ్ కింద వి షేప్ వచ్చేలాగా అలానే చేయించాను కదా. సో ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నట్లు ఇలాగా చిన్న చిన్న బుటీస్ వేయించి చేయించాను అనమాట బ్లౌజ్ మొత్తం.
ఇది కొంచెం
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్రౌన్ లంగా అనమాట. కింద వచ్చేసి ఇలా స్కాలోప్ మోడల్లో చేయించాను. ఇది లోకల్ స్టోర్లో ఎక్కడో తీసుకుంది ఫ్యాబ్రిక్ మా సిస్టర్. ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చిందండి, మీటర్ 300 ఆ రేంజ్లోనే వచ్చింది. కానీ క్వాలిటీ చాలా బాగుంది. ఇది సెమీ బెనారసీ ఫ్యాబ్రిక్ అంట. ఇది చూడ్డానికి కూడా చాలా బాగా అనిపించింది, చాలా రిచ్గా అనిపించింది నాకు. కింద ఇలా స్కాలోప్ పెట్టి ఇలా పెట్టించాను నేను. సో స్కర్ట్ అయితే ఈ మోడల్ కుట్టించాను. అండ్ దీనిపైనకి బ్లౌజ్ వచ్చేసి ఇది చేయించాను. ఇది ఎందుకంటే మీరు నా వ్రతం వీడియో ఆల్రెడీ చూసుంటారు, దాంట్లో ఏంటంటే నా శారీ కలర్ ఇదే అనమాట. అందుకని చెప్పి నేను ఇలా కుట్టించాను. ఇదేంటంటే మీరు చూస్తే కింద వీ షేప్ ఉంది కానీ కొంచెం లాంగ్ వచ్చింది బ్లౌజ్, కావాలని ఇలా కుట్టించాను. మరి అన్నీ షార్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి కొంచెం లాంగ్ పెట్టించాను. అండ్ స్లీవ్లెస్ పెట్టించాను. ఇది స్లీవ్లెస్ ఎందుకంటే మీరు నా గోల్డ్ వీడియోలో చూస్తే తనకి బ్యాంగిల్ని బాజు బందీలాగా పెడుతున్నాను ఇక్కడ.
సో అది పెట్టడానికి అన్నట్లుగా ఇది కొంచెం స్లీవ్లెస్ మోడల్కి వెళ్ళిపోయాను. అండ్ ఈ లంగా పైనకి నేను ఇంకొక బ్లౌజ్ కూడా చేయించాను, ఇలా చెక్స్ చేయించాను అనమాట. నాకు ఇంకొక సెమీ గద్వాల్ శారీ ఉంది, అది శారీ మొత్తం ఇలా చెక్స్ ఉండి బార్డర్ బ్రౌన్, బ్లౌజ్ కూడా బ్రౌన్ ఉంటుంది. సో దాన్ని మ్యాచ్ చేద్దాం అన్నట్లుగా నేను ఇలా చెక్స్ ఫ్యాబ్రిక్ తీసుకొని చేయించాను. ఇది మొన్న ఇండియాకి వెళ్ళినప్పుడు తీసుకొని చేయించాను అనమాట. ఇది కానీ కాటన్ ఫ్యాబ్రిక్. నాకు ఇంకా ఏదన్నా కొంచెం సెమీ పట్టు అలా ఏమైనా దొరుకుతుందేమో అని ట్రై చేశాను, కానీ నాకు ఇలా చెక్స్లో అయితే ఎక్కడ దొరకలేదు, ఇంకా కాటన్ ఒక్కటి దొరికింది.
అండ్
నెక్స్ట్ వచ్చేసి ఒక సెమీ బెనారసీ లంగా అనమాట, ఎల్లో కలర్ది. ఇది మీరు రీసెంట్గా నా వెడ్డింగ్ గెస్ట్ లుక్ ఒకటి పోస్ట్ చేశాను, ఆ శారీ పైనకి మ్యాచ్ చేయాలన్నట్లుగా అడిగితే మమ్మీ వాళ్ళు తీసుకున్నారనమాట. ఇది ఎల్లో లంగా తీసుకున్నారు అండ్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కాంబినేషన్ కావాలని తీసుకున్నాము. దీనికి వచ్చేసి కింద ఇలా చిన్న చిన్న రఫుల్స్ పెట్టించాము. హ్యాండ్ కూడా ఈ మోడల్ పెట్టించాను అనమాట. దీనికైతే వర్క్ అలా ఏం చేయించలేదు నేను, ఎందుకంటే 3 లేయర్ నెక్ పీస్ వేద్దాము, హెవీగా ఉంటుంది అదే తన్వికి అన్నట్లుగా నేను దీనికైతే వర్క్ ఏమీ చేయించలేదు. ఇది ఒక మోడల్. సో ఇదైతే నా శారీలో బ్లౌజ్ పీస్ని తన్వికి ఇలా లంగాలాగా కుట్టించాను.
అండ్
దాన్ని మ్యాచ్ చేయడానికి సపరేట్గా ఒక బ్లౌజ్ తీసుకొని ఈ మోడల్ కుట్టించాను అనమాట. ఈ బ్లౌజ్ని కూడా మల్టిపుల్ లంగాల మీదకి మనము మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు.
ఈ
సో అందుకని బ్లౌజ్ కూడా గుడ్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ తీసుకొని నీట్గా స్టిచ్చింగ్ చేశాను అనమాట. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఈ శారీ కంటే ఈ బ్లౌజ్ కుట్టించడానికి నాకు ఎక్కువైంది, కాకపోతే మల్టిపుల్ వేస్లో వేసుకోవచ్చు కదా అన్నట్లుగా ఇదైతే కుట్టించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బెనారసీ లంగా అనమాట. ఇది తన్వి పుట్టక ముందు మమ్మీ వాళ్ళు కుట్టించారు. దీనిపైన ఏదో గ్రీన్ కలర్ బ్లౌజ్ కుట్టించారు, కానీ అది నాకు ఫిట్టింగ్ అదంతా నచ్చలేదు, అందుకని చెప్పి అది తీసాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న బ్లౌజ్తో ఏదో ఒక దాంతో పేరప్ చేస్తాను దీన్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక టిష్యూ లంగా అనమాట. ఇది చాలా చిన్నది. తన్వి ఒక 4 months 3 months ఉన్నప్పుడు ఫ్రెండ్ వాళ్ళది ఒక ఫంక్షన్ ఉంటే ఇలా టిష్యూ బాగుంటుంది అని అనిపించింది. అప్పుడు నా శారీకి మ్యాచ్ చేయడానికి ఇలా సపరేట్గా ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా అయితే స్టిచ్చింగ్ చేయించాను. ఇది లంగా అండ్ దీనిపైన బ్లౌజ్ వచ్చేసి ఇలా చేయించాను సింపుల్గా. వన్ సైడ్ వచ్చేసి స్లీవ్లెస్ పెట్టించి వన్ సైడ్ ఇలా రఫుల్ లాగా పెట్టించాను. ఫ్రంట్ వచ్చేసి ఇలా మిర్రర్స్తో వర్క్ చేయించాను అనమాట.
సో
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సింపుల్ లంగా, ఇది మీకు ఆల్రెడీ తెలుసు. దానిపైనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా చేయించాను అనమాట. ఈ మోడల్ వచ్చేసి ఇలా పెట్టించాను పైన ఇలా. దీనికి వర్క్ అదంతా ఏమొద్దని చెప్పేసి ఇలా సింపుల్గా చేయించాను. ఇది కూడా నా శారీలో ఫ్యాబ్రిక్ అనమాట.
ఇది నా
ఇది శారీలో ఫ్యాబ్రిక్, ఇది సపరేట్గా తీసుకొని స్టిచ్చింగ్ చేయించాను.
అండ్
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తాను మీకు. ఇది మా ఫ్రెండ్ ఒకళ్ళు గిఫ్ట్గా ఇచ్చారనమాట. పైన కూడా ఇదే ఫ్యాబ్రిక్తోని స్టిచ్చింగ్, మనకి కింద ఇది ఏదైతే వస్తుందో పైన కూడా ఇదే ఫ్యాబ్రిక్తో ఇలాగ బాడీ లాగా పెట్టించారు. దీనివల్ల ఏంటంటే మనం ఇలా స్లీవ్లెస్ లాగా కూడా వేయచ్చు అండ్ దీనిపైన బ్లౌజ్ కూడా వేయచ్చు. తన పైన బ్లౌజ్ వచ్చేసి ఇలా స్టిచ్చింగ్ చేయించారు, ఒక కోట్ లాగా చేయించారనమాట. సో మనం ఏంటంటే కావాలంటే ఇది ఇండివిజువల్గా కూడా వేసుకోవచ్చు, దీంతో కూడా పేరప్ చేసుకోవచ్చు అండ్ దీనిపైనకి ఇంకో డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు.
సో ఇలా కూడా ట్రై చేయొచ్చు ఎవరైనా ట్రై చేయాలి అని అనుకుంటే. సో ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఎప్పుడు లంగా జాకెట్ లాగా ఏం వేస్తాము, ఫ్రాక్ లాగా వేయొచ్చు అని అనుకునే వాళ్ళు ఇలా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అండ్ ఇది కూడా ఒక కంచిపట్టు లంగా అనమాట. ఇది కూడా మొన్న అన్నప్రాసనకి రిలేటివ్స్ ఒకళ్ళు పెట్టారు, దానిపైనకి బ్లౌజ్. సో ఇవి. సో అంతేనండి, మోస్ట్లీ తన్వి పట్లంగా కలెక్షన్ అంతా కూడా మీతో షేర్ చేశాను. ఇండియన్ డ్రెస్సెస్ ఒక 2-3 ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. ఇది ఒక కాటన్ లంగా అనమాట. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. కాటన్ లంగా కింద ఇలా రఫుల్స్ లాగా వచ్చాయి. అండ్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇది ఏంటంటే 6 to 12 months, తన్వికి ఇంకా కూడా కొంచెం పెద్దగా ఉంది, ఇంకొక 2-3 మంత్స్ పోతే పర్ఫెక్ట్గా సరిపోతుంది అని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఇండియన్ డ్రెస్, అసలు ఎంత క్యూట్గా ఉందో. ఇది మా చెల్లి తీసుకొని వచ్చింది, లోకల్ స్టోర్లో ఎక్కడో తీసుకుందనమాట. ఇది టాప్, దాని కింద వచ్చేసి ప్యాంట్. దీన్ని పటియాలా ప్యాంట్ అంటారు అనుకుంటా. అప్పట్లో చాలా ట్రెండింగ్ మోడల్ కదా అది. నేను ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ అది అప్పుడు చాలా ట్రెండ్, ఇప్పుడు కొంచెం మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. సో ఇది ఒకటి, ఇది కూడా భలే క్యూట్గా అనిపించింది. తన్వికి వేస్తే కూడా చాలా బాగుంది. అంటే ఇలాంటి కొంచెం పెద్ద వాళ్ళ మోడల్స్ చిన్న పిల్లలకి వేసినప్పుడు చాలా చాలా క్యూట్గా ఉంటారు. ఎవరైనా ట్రై చేయకపోతే అలాంటి మోడల్స్ ఒకసారి ట్రై చేయండి. సో ఇంతేనండి, మోస్ట్లీ తన్వి కలెక్షన్ అంతా కూడా మీతో షేర్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఫ్యూ డేస్లో భోగి అండ్ సంక్రాంతి వస్తున్నాయి కదా, వాటికి కూడా అవుట్ఫిట్స్ చాలా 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 స్పెషల్గా డిజైన్ చేయించాను. ఇప్పుడు ఏంటంటే తన్వి భోగి రోజు పుట్టింది కాబట్టి ఎవ్రీ ఇయర్ భోగి మాకు స్పెషల్గానే ఉండిపోతుంది. సో బర్త్డే భోగి రోజే చేస్తాను, యాక్చువల్ బర్త్డే భోగి రోజే కాబట్టి దానికి అవుట్ఫిట్ చాలా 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 క్యూట్గా అండ్ డిఫరెంట్గా చేయించాను. సో అవన్నీ మీరు చూడాలంటే భోగి vlogs అవన్నీ చూడాల్సిందే. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ మన ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా చాలా మంది చూస్తున్నారు కానీ ఎందుకో తెలియదు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. సో తప్పకుండా అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. And Tanvi gold collection video ఒకసారి నేను కింద లింక్ ఇస్తాను, అలానే పైన ఐ బటన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి ఆ వీడియోని. అండ్ దానిలో గివ్ అవే కూడా అనౌన్స్ చేశాను, అందరైతే తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. See you next video, bye.